హాయ్ అండి, చూసారా ఇవాళ పనసకాయని మేమే ఇంట్లో కట్ చేసుకొని ఈ పనస తొనలన్నీ తీసుకొని ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నాము. మీరు కూడా రండి నాతో పాటు. ఇప్పుడైతే నేను ఇది కట్ చేస్తున్నాను. చూసారండి, నేను కట్ చేయలేకపోయాను. మా హస్బెండ్ అయితే ఇలా కట్ చేస్తున్నాడు.
చీల్చామని చెప్పి కొట్టు.
చూడండి, ఇది చాలా టైం ప్రాసెస్ అండి, కొంచెం ఓపికగా చేసుకోవాలి. చాలా టైం అయితే పడుతుంది. అన్ని పనసతొనల్ని ఇలా తీసుకోవాలి. కంపల్సరీగా చేతులకి కంపల్సరీగా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. లేదంటే ఆ పనసకాయకున్న జిగురు జిగురు జిగురుగా చేతులకు అంటుకొని పోతుంది. అది ఎంత వాష్ చేసినా కూడా పోదు. ఖచ్చితంగా చేతులకైతే ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా చేసుకోవాలి. చూసారు కదండి, పనసకాయ అయితే ఇలా వలిచేసుకున్నాం మొత్తం మేము. నిజంగా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఇలా పనసకాయ తెచ్చుకొని మీరే ఇంట్లో ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటుంది.